TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం amalapuramలో Lionsclub ప్రతినిధులు సోమవారం పేరూరు గ్రామానికి చెందిన పదిహేను మంది గర్భిణీ స్త్రీలకు సామూహిక సీమంత కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. amalapuram Lionsclub అధ్యక్షుడు సోదా గణపతి ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక Lionsclub వద్ద ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గణపతి మీడియాతో మాట్లాడుతూ అంతర్జాతీయ సేవా సంస్థ Lionsclub తరపున గర్భిణీ స్త్రీలకు సామూహిక సీమంతం జరిపించడం తమకెంతో సంతోషాన్ని కలిగించిందని పేర్కొన్నారు. గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహార కిట్లను పంపిణీ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన సురక్షిత్ మాతృత్వ అభియాన్ పథకం ద్వారా గర్భిణీ స్త్రీలకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వద్ద పౌష్టికాహారం పంపిణీ చేస్తున్న కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకుని తాము ఈ సామూహిక సీమంత కార్యక్రమం జరిపినట్లు గణపతి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో Lionsclub కార్యదర్శి బివి హనుమంతరావు, కోశాధికారి G Nageswararao, doctor Rakesh, doctor P S Sharma, doctor R Shilpa, region chairman Boragala Sivaramakrishna, Behara Veera Hanumantharao, area leader Guttula Nageswararao, I P P G V S Mallibabu, vice president Ramanam Venugopalarao, Chikkala Satish, Sappa Nageswararao, Guru Ramakrishna, Penumala Chittibabu, Gummala Tatayya Kapu, Patnala Venkataramana, Arigala Balaramurthy, Varada Sriramachandramurthy, Saleem Khan, Kuchimanchi Krishna, సచివాలయం సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
గౌరవనీయులు ప్రధానమంత్రి గారు ప్రతి నెల తొమ్మిదో తారీఖుని సురక్ష అభియాన్ అనే కార్యక్రమం పెట్టడం జరిగింది గర్భిణీ స్త్రీలకి. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ రోజున amalapuram Lionsclub ఆధ్వర్యంలో ఈ రోజున సుమారు పదిహేను మందికి గర్భిణీ స్త్రీలకి శ్రీమంతం చేయడం జరిగింది. ముఖ్యంగా ఒక శ్రీమంతం ఏంటంటే కంపల్సరీ మాతృమూర్తులు వాళ్ళ పెట్టి పుట్టి బిడ్డలో ఏంటన్నది తెలుసుకోవడానికి, వాళ్ళని భవిష్యత్తులో తీర్చిదిద్దడానికి ఏ రకంగా చేయాలన్న దాని మీద ఈ Lionsclub పెద్దలతోటి మాట్లాడించడం జరిగింది. ఆ రకంగా కూడా వాళ్ళందరూ కూడా చేస్తారని మేము ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఇంకా ముందు ముందు ఈ కార్యక్రమాలను చేస్తాం. మాతృమూర్తులు ఎప్పుడు కూడా పిల్లల్ని చిన్నపిల్లల కాడి నుంచే వాళ్ళ భవిష్యత్తు ఆలోచించి వాళ్ళ చదువులోనే ఇంకోటి క్రమశిక్షణ నేర్పినట్లయితే వాళ్ళ పెద్దోళ్ళు అయ్యేటప్పటికీ ఆ రకంగానే తయారవుతారు అని ఆ ఉద్దేశం మీదే మేము ఈ కార్యక్రమం ఈ రోజున ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరించి విజయవంతం చేసినందుకు మరొకసారి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.